రేషన్ కార్డులు రాని వాళ్ళు ఉంటారో, ఏదైనా సమస్యతో మీకు రేషన్ కార్డు రాని వాళ్ళు ఎవరైనా ఉంటారో, వారి సమస్య పట్ల మీకు రేషన్ కార్డు అర్హత కలిగి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఈ వార్డు ఆఫీసర్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా గతంలో పెన్షన్ అనేది వచ్చి ఆగిపోయినట్లయితే, మధ్యలో ఆగిపోయినట్లయితే ఆ పెన్షన్ రాని వాళ్ళు కూడా మీరు ఇప్పుడు రివోక్ చేస్తున్నారు, పెన్షన్ రివోక్ అంటారు దాన్ని. అప్పుడు ఎందుచేత రాలేదో వాళ్ళు మళ్ళీ వార్డ్ ఆఫీసర్ దగ్గర దరఖాస్తు చేసుకున్నట్లయితే పెన్షన్ వచ్చి ఆగిపోయిన వాళ్ళకు మళ్ళా కంటిన్యూగా పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. మన వార్డ్ ఆఫీసర్కు మీ యొక్క పాత పెన్షన్ పత్రము, దాంతోపాటు Aadhaar card, ration card, bank account ఇచ్చినట్లయితే మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే వికలాంగులు ఉంటారో వారికి సదరన్ క్యాంప్ సర్టిఫికేట్ అవసరం ఉన్నట్లయితే మీరు మీ సేవ కేంద్రంలో సదరన్ క్యాంపుకు అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే మీకు జిల్లా కలెక్టరేట్లో ఒకరోజు శిబిరాన్ని ఏర్పాటు చేసి మీకు సదరన్ క్యాంప్ సర్టిఫికేట్ ఇప్పిస్తారు. దాంతో వికలాంగుల పెన్షన్ కూడా వస్తుంది. అంతేకాకుండా ఒంటరి మహిళ ఎవరైతే ఉంటారో వారు 40 సంవత్సరాల పైబడిన వారికి ఒంటరి మహిళ పెన్షన్ కూడా అవకాశం ఉన్నది. దయచేసి ఈ విషయాలన్నీ మీకు తెలియజెప్పడం కొరకే రావడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు వాతావరణం సరిగా ఉండలేదు. అప్పుడే వర్షాలు పడుతున్నాయి, అప్పుడే ఎండలు కొడుతున్నాయి, అప్పుడే చలి పెడుతుంది, అప్పుడే వేడి ఉంటుంది, అప్పుడే మబ్బులు వస్తున్నాయి. ఈ రకరకాల వాతావరణం మార్పుతోటి మనందరికీ కూడా రోగాలు అనేటివి వస్తున్నాయి. వాంతులు, విరోచనాలు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు, విష జ్వరాలు వస్తున్నాయి. దీనికి గల కారణం ఏంటంటే పరిసరాలన్నింటినీ మనం పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం. మన ఇంటి చుట్టుపక్కల నీరు అనేది నిల్వ ఉన్నట్లయితే అక్కడ ఈగలు, దోమలు అనేటివి ఎక్కువగా వృద్ధి చెందుతాయి. అంతేకాకుండా మనము చెత్తను రోడ్ల మీద వేస్తున్నాం. చెత్తను రోడ్ల మీద వేయకుండా చెత్తను మనము చెత్త బండికి అందించాలి. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి చెత్త బండికి అందించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం మిగిలినటువంటి ఆహారాన్ని కూడా మనము ఇక్కడ మోర్లో వేసినట్లయితే అక్కడ కూడా ఈగలు, దోమలు అనేటివి ఎక్కువ వృద్ధి చెంది అవి మనపై కుట్టినట్లయితే మనకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వస్తున్నాయి. ఈ విషయాన్ని కూడా మీకు తెలియజెప్పడానికి రావడం జరిగింది. కావున అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం, పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ దానిపై ఒక పాట.
ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుతూ, అట్లాగే వ్యక్తిగత పరిశుభ్రతని ప్రతి ఒక్కరు పాటించాలని తెలియజేస్తూ, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. లేనిపోని రోగాలు తెచ్చు కాలుష్యము, మురికి నీరే దీనికి మూల కారణము. మన ఇంటి చుట్టూ. దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారవయ్యాలి డబ్బులు. మనము ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు, తీసుకో జాగ్రత్తలు. మన ఇంటి చుట్టూ. ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి చీమలు, పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారము. పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, అందులోన గుడ్లు పెట్టి పెంచును తమ స్థానము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య చిహ్నము. మనము తీసుకొని మసులుకుంటే నిండు ఆరోగ్యము, ఆదమరిచి ఉన్నాము ఆగుతుంది ప్రాణము. మన ఇంటి చుట్టూ. తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చెయ్యాలి, పారిశుద్ధ్య బండికి తప్పకుండా ఇవ్వాలి. ఈగలతో దోమలతో చెప్పరాని బాధలు, వాడవాడ ఉండాలి శుభ్రంగా వీధులు. మన ఇంటి చుట్టూ. పరిసరాల పరిశుభ్రత నీ యోగక్షేమం, పాటించకపోతే నీ ఇల్లు నష్టము. నీతోనే పాడాలి మార్పుకు తర్ఫీదము, అందరి ప్రయత్నముల పరిమళించు పట్టణం, అందరి ప్రయత్నముల పరిమళించు పట్టణం, అందరి ప్రయత్నముల పరిమళించు పట్టణం, అందరి ప్రయత్నముల పరిమళించు పట్టణం.
మరొకసారి అందరికీ తెలియజేస్తున్నా, దయచేసి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటిని ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్తో కానీ డెటాల్తో కానీ కొద్దిగా నీళ్ళల్లో కలుపుకొని శుభ్రపరచుకున్నట్లయితే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.